హాయ్ ఫ్రెండ్స్, మా డ్రెస్సింగ్ చూస్తేనే మీకు అర్థమై ఉంటుంది. మేము దర్శనానికి అయితే బయలుదేరాం. మా దర్శనం వచ్చేసి సిక్స్ థర్టీకి. Hi friends, welcome to my channel Ramchand official. నేను మీ శ్యామల. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో రీసెంట్గా మా ఫ్యామిలీ అంతా కలిసి తిరుపతి అయితే వెళ్ళాము. మా ట్రైన్ జర్నీ ఎలా సాగింది, మా దర్శనం ఏ విధంగా కంప్లీట్ అయింది అనేది ఈ వీడియోలో చూసేద్దాం, వచ్చేయండి. మా ట్రైన్ వచ్చేసి early morning five thirty. So మేము ఎక్కాల్సిన ట్రైన్ అయితే వచ్చేసింది. మా విలేజ్ నుంచి రైల్వే స్టేషన్కి అయితే టూ అవర్స్ టైం పడుతుంది. సో మేమంతా త్రీకే స్టార్ట్ అయ్యాం. ఎర్లీగా లేవడం వల్ల బాగా టైర్డ్ అయిపోయాం. సో కొంతసేపు అయితే రిలాక్స్ అయ్యాము. ఆ తర్వాత ఎయిట్ are nine అవుతుంది. ఆ టైంలో మేమైతే టిఫిన్స్ కంప్లీట్ చేసాం. మేము టిఫిన్స్ కంప్లీట్ చేసే టైంకి ట్రైన్ అయితే గోదావరి బ్రిడ్జ్ పైకి అయితే వచ్చింది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, గోదావరి బ్రిడ్జ్ విండోర్ పక్కన కూర్చొని ఆ గోదావరి అందాలను చూస్తుంటే ఆ కిక్కే వేరబ్బా, సూపర్గా ఉంటుంది ఆ వ్యూ అయితే. నాకైతే విండోర్ పక్కన కూర్చొని ఆ గోదావరి అందాలు, ఆ పచ్చని పొలాలు అబ్బా చూస్తుంటే నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. తిను వచ్చేసి మా పాప, పేరు రిష్వితాశ్రీ. ఇంకొక పాప ఉంది కదా, తను వచ్చేసి మా ఆడపడుచు వాళ్ళ పాప, తన పేరు గ్రీష్మితాశ్రీ. వీళ్ళిద్దరితో పాటు ఇంకొక బాబు కూడా ఉన్నాడు, తన పేరు వచ్చేసి మోక్షిత్, వాడేమో మా మరిది వాళ్ళ బాబు. వీళ్ళిద్దరూ మధ్యాహ్నం లంచ్ కంప్లీట్ చేసిన తర్వాత అయితే ఫుల్గా పడుకున్నారు. వీళ్ళు లెగిసేసరికి అయితే టైం సెవెన్ are eight అవుతుంది. అప్పటి నుంచి ట్రైన్ దిగేంత వరకు నాన్ స్టాప్గా ఆడుతూనే ఉన్నారు వీళ్ళైతే. వీళ్ళతో పాటు మేము కూడా ట్రైన్ జర్నీ అయితే ఫుల్గా ఎంజాయ్ చేసాం. ఈ లోపే మేము దిగవలసిన ప్లేస్ అయితే వచ్చేసింది. అదేనండి, తిరుపతికి అయితే మేము వచ్చేసాం. మేము ట్రైన్ దిగేసరికి టైం అయితే లెవెన్ థర్టీ అయింది. ఆ టైంలో ట్రైన్ దిగడం వల్ల మాకైతే చిన్నపిల్లలతో కొంచెం ఇబ్బంది అనిపించింది. మేమైతే వెంటనే డిన్నర్ కంప్లీట్ చేసి వెహికల్ పెట్టుకుని కొండపైకి అయితే వెళ్తున్నాం. కానీ మా వెహికల్ అలిపిరి దగ్గరికి రాగానే ఆపేశారు. ఎందుకంటే కొండపైకి వెళ్ళాలంటే ఫోర్ తర్వాత అలో చేస్తారంట. మేము వెళ్ళేసరికి టైం త్రీ అయింది కాబట్టి మా వెహికల్ వన్ అవర్ అయితే అక్కడ ఆపేశారు. టైం వచ్చేసి ఎర్లీ మార్నింగ్ ఫోర్ అయింది. వెహికల్స్ మళ్ళీ కొండపైకి పంపించడం స్టార్ట్ చేశారు. మా వెహికల్ కూడా స్టార్ట్ అయింది. కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఇక్కడైతే లగేజ్ చెకింగ్ అనేది ఉంటుంది. మనం వెహికల్ దిగి మన లగేజ్ పట్టుకొని క్యూలో వెళ్తే అక్కడ వాళ్ళు లగేజ్ చెకింగ్ చేస్తారు. చెకింగ్ వచ్చేసి ఏంటంటే మన లగేజ్లో ఏమన్నా ప్లాస్టిక్ డబ్బాలు, ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ ఇలా వగేరా వగేరా ఏమైనా ఉన్నాయని చెక్ చేసి అవి ఏమన్నా ఉంటే బయటికి తీసేస్తారు. తీసేసి మళ్ళీ మనల్ని బయటికి పంపిస్తారు.
అదివో
మా లగేజ్ చెకింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మేము లగేజ్ అంతా మళ్ళీ వెహికల్ పై పెట్టి కొండపైకి అయితే స్టార్ట్ అయ్యాం. టైం వచ్చేసి ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీ అవుతుంది. కొండపై నుంచి కిందనున్న వ్యూ చూడడానికి అయితే చాలా బాగుంది. ఫైనల్లీ మేమైతే కొండపైకి అయితే వచ్చేసాము. వెహికల్ దిగి కొంచెం ముందుకు నడుచుకుంటూ వెళ్తే అక్కడ ఏఆర్పి కౌంటర్ అనేది ఉంటుంది. కౌంటర్ వచ్చేసి సిక్స్కి అయితే ఓపెన్ చేస్తారు. మేము వెళ్ళేసరికి టైం వచ్చేసి ఫైవ్ అయింది. ఏఆర్పి కౌంటర్ అంటే ఏంటంటే మనం కొండపైన స్టే చేయాలనుకుంటే వాళ్ళు మనకి రూమ్స్ అనేవి ఇస్తారు. కానీ వన్ డేకి ఇంతని ఛార్జ్ చేస్తారు. మనం తీసుకున్న రూమ్ని బట్టి మనకైతే ఛార్జ్ ఉంటుంది. మేమైతే వన్ డేకి హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేసే రూములు అయితే తీసుకున్నాము. మేము లెవెన్ మెంబర్స్ వెళ్ళడం వల్ల ఫోర్ ఫోర్ త్రీగా డివైడ్ అయిపోయాము. రూమ్కి వచ్చేసరికి ఎయిట్ థర్టీ అయింది. మేము ఫ్రెష్ అప్ అయ్యి టిఫిన్స్ కంప్లీట్ చేసి లంచ్ టైం వరకు ఫుల్గా రెస్ట్ తీసుకున్నాం. లంచ్ టైం వరకు మేమైతే కంప్లీట్గా రెస్ట్ తీసుకున్నాము. కానీ మా మరిది వాళ్ళు సుపథం దర్శనానికి అయితే వెళ్ళారు. ఇంతకీ సుపథం దర్శనం అంటే ఏంటో చెప్పలేదు కదా. సుపథం దర్శనం అంటే ఏంటంటే వన్ ఇయర్ లోపున్న పిల్లలు వాళ్ళ పేరెంట్స్ని ఈ దర్శనానికి అయితే ఫ్రీగా పంపిస్తారు. దీన్ని సుపథం దర్శనం అని అంటారు. అత్తయ్య వాళ్ళు వచ్చిన తర్వాత మొత్తం అందరం కలిసి భోజనానికి అయితే వెళ్ళాము.
దేవస్థానానికి వచ్చిన భక్తులు భోజనం చేయడానికి అయితే నాలుగు పెద్ద పెద్ద భోజన హాల్స్ అయితే ఉంటాయి. మేము వెళ్ళేసరికి అయితే మూడు భోజన హాల్ అయితే కంప్లీట్గా ఫుల్ అయిపోయి మేము వెళ్ళేది నాలుగో భోజన హాల్కి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ హాల్ కూడా కంప్లీట్గా ఫిల్ అయిపోయింది. ఇంకా ఫుడ్ విషయానికి వస్తే సూపర్ టేస్ట్, అసలు నాకైతే చాలా నచ్చింది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది కోనేరు, స్వామివారి గుడి పక్కనే ఉంటుంది కోనేరు. భోజనాలు కంప్లీట్ అయిన తర్వాత మేమైతే వారాహి స్వామివారిని దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నాం. వరాహ స్వామివారిని దర్శించుకొని బయటకు వచ్చేటప్పుడు మాకైతే స్వామివారి ఊరేగింపు అయితే కనిపించింది.
అదివో అల్లదివో శ్రీహరివాసము, అదివో అల్లదివో శ్రీహరివాసము, పదివేలు శేషుల పడ
స్వామివారికి ఊరేగింపు అయిన తర్వాత స్వామివారి అమ్మవార్లకి ఉయ్యాల సేవ అయితే చేశారు. మేము ఒక వన్ అవర్ అక్కడ టైం స్పెండ్ చేసాం.
వేలు శేషుల పడగల.
రిషి చూడండి, స్వామివారి ఉయ్యాల సేవలో వాయిస్తున్న వాయిద్యాలకి తను చేస్తున్న డ్యాన్స్కి అస్సలు సంబంధం లేదు. ఆ సౌండ్కి తను అలా డ్యాన్స్ చేస్తూనే ఉంది. అది కంప్లీట్ అయిన తర్వాత బయటకు వస్తే పక్కనే స్వామివారి ఏనుగులు అయితే కనిపించాయి. మేమైతే మొత్తం అన్ని కంప్లీట్ చేసుకుని మా రూమ్కి అయితే రిటర్న్ అయిపోయాం. నేను ఆల్రెడీ చెప్పాను కదా మా మధ్య వాళ్ళ రూము గీతోపదేశం పార్క్ దగ్గరని. సో మేము కొంతసేపు టైం స్పెండ్ చేద్దామని ఆ పార్క్లోకి అయితే వచ్చాము. నాకైతే పార్క్ చాలా నచ్చింది. రిషి వాళ్ళ డాడీ అయితే పార్క్లో చాలా ఎంజాయ్ చేశారు. సో ఈ విధంగా ఫస్ట్ డే తిరుపతిలో మా జర్నీ అయితే ఇలా సాగింది. మా దర్శనం వచ్చేసి నెక్స్ట్ డే ఈవినింగ్ సిక్స్ థర్టీకి. అందువల్ల మేమైతే మార్నింగ్ కొన్ని ప్లేసెస్ చూడడానికి అయితే వెళ్ళాము. ఆ ప్లేసెస్ ఏంటి అనేది నేను ఆల్రెడీ ఒక వీడియో అయితే చేశాను. ఆ ప్లేసెస్ అయితే నాకు చాలా నచ్చాయి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
కళ్యాణగట్టుకు వెళ్ళి స్వామివారికి అయితే తలనీలాలు కూడా సమర్పించుకున్నాము.
స్వామివారికి తలనీలాలు సమర్పించుకొని మేమైతే బయటకు వచ్చాము. మామయ్య వాళ్ళు వస్తారని వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాము. ఈ లోపు రిష్విత స్టెప్స్ మీద కూర్చొని చాలా దీర్ఘంగా అయితే ఆలోచిస్తుంది, నా హెయిర్ ఎంత ఏమైందా అని. రూమ్కి వచ్చేసి మేము ఫ్రెష్ అయ్యి మళ్ళీ స్వామివారి దర్శనానికి అయితే బయలుదేరాము. అసలు అనుకోలేదు దర్శనానికి ఇంత టైం పడుతుందని. మా దర్శనం వచ్చేసి ఈవినింగ్ సిక్స్ థర్టీకి అని చెప్పాను కదా, కానీ మా దర్శనం కంప్లీట్ అయ్యేసరికి ఎర్లీ మార్నింగ్ ఫోర్ అయింది. అంత రష్గా ఉంది. క్యూ లైన్లో ఉన్న భక్తులు ఇబ్బంది పడకుండా టిఫిన్స్ కూడా ప్రొవైడ్ చేశారు. మేము వెళ్ళిన రోజు అయితే ఉప్మా చేశారు, కానీ అస్సలు ఖాళీ లేదు కదా. చాలాసేపు వెయిట్ చేస్తాము స్వామివారి దర్శనానికి అయితే. ఎంతసేపు వెయిట్ చేస్తామో, ఎంత అలసిపోయినా సరే స్వామివారిని చూడగానే మా అలసట అంతా పోయింది. మనసుకైతే చాలా హ్యాపీ అనిపించింది. సో ఫ్రెండ్స్, మా ట్రైన్ జర్నీ అలానే స్వామివారి దర్శనం మాకు ఏ విధంగా అయ్యిందనేది ఈ వీడియోలో చూసారు కదా. అలానే స్వామివారి దర్శనం తర్వాత మేము బయట కొన్ని ఆలయాలకు కూడా వెళ్ళాము. ఆ వీడియో వచ్చేసి నేను నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. Please watch it. మీకు నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Bye.